ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మా అక్కలు అంతకుముందు అమ్మగారి ఇంటికి అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటాయినో కన్న కొడుకునో బస్సు కిరాయి పైసలు అడిగే పరిస్థితి వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు ఇయకుంట దసరా పండుగ కడిగితే దీపావళి అనో దీపావళికి కడిగితే సంక్రాంతికి అనో సంక్రాంతి పండుగ కడిగితే ఉగాది బోదులే అమ్మ మీ అమ్మని చూడడానికి ఇప్పుడు ఏమంత తొందర ఉంది అని అనేటోళ్ళు కానీ ఈనాడు మా అక్కలు ఇంటి ఆయన పొలం కాడికి పని మీద పోతే మళ్ళీ వచ్చే లోపల అమ్మగారింటికి పోయి అమ్మను చూసి అమ్మ కష్ట సుఖాలు చూసి మళ్ళా ఎప్పట్లాగా ఇంటికి వచ్చే పరిస్థితి ఎక్కడ చేయి చూపిస్తే అక్కడ బస్సు ఆపే రోజులు ఈ రోజు వచ్చినాయి ఈ రెండేళ్ళల్లో మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక మా అక్కలు నేను అడుగుతున్నా ఎవరైనా బస్సులో మీకు టికెట్ కు పైసలు అడిగినరా అక్క ఎవరైనా అడిగినరా ఎవరైనా పైసలు ఇచ్చిన్రా టికెట్ కొనుక్కోనికొక్క రూపాయన అడిగిన్రా याला बाज इला बाद पडते बस आगत बसते मी मुंद रूपाई कट्टी आपे धैर्य एव